జర్నలిజాన్ని కాపాడండి. ఇటీవల జరిగినటువంటి మాచర్ల కాన్స్టిట్యున్సీలో జరిగినటువంటి ఒక హత్యా కేసులో సాక్షి పేపర్లో బాధితుల నుంచి వివరణ తీసుకొని రాసిన వార్తపై అక్కడ ఉన్నటువంటి స్థానిక అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన మేరకు ఆరుగురి ప్రెస్కు సంబంధించినటువంటి, సాక్షికి సంబంధించినటువంటి రిపోర్టర్లు, ఎడిటర్ పైన కేసు నమోదు చేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ నరసరావుపేట ప్రెస్ క్లబ్ తరపున, జర్నలిస్టులు యూనియన్ తరపున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ఇవాళ జర్నలిస్టు బతికే పరిస్థితి కనపట్టలే. కారణం ఏంటి? పార్టీల మధ్య నలిగిపోతున్నారు. ఏదైనా కనుక ఒక వార్త వస్తే దాన్ని కంప్లైంట్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా పోలీసులకి కంప్లైంట్ చేసి కేసులు కట్టి అరెస్ట్ చేయడం కాదు. దానికి ఒక కౌన్సిల్ ఉంది, కౌన్సిల్కి ఫిర్యాదు చేయొచ్చు, లేకపోతే వివరణ కోరొచ్చు, లేదు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఖండించవచ్చు, ఆ వార్త కూడా రాస్తారు. కానీ ఈ విధంగా ఏదింపులకి గురి చేయడం అనేటటువంటిది అసలు ఈ వృత్తిని ఈ వృత్తిని తీసుకొని దీని మట్లో మనుగడ కొనసాగించాలంటే కత్తిమీద సాములాగా తయారైంది. కాబట్టి ప్రభుత్వాలు, ఇప్పుడున్న అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, మరొకటి మన ప్రజాస్వామ్యవాదులు కావచ్చు, దీన్ని తీవ్రంగా ఖండించి జర్నలిస్టుల మీద పెట్టినటువంటి అక్రమ కేసులను వెంటనే తొలగించాలి. మరొకటి యూనియన్ల తరపున కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనియన్లు ఏకదాటి మీదకి వచ్చి ప్రజా సంఘాలతోటి, ప్రజా హితవు కోరేటటువంటి వాదులతోటి దీన్ని తీవ్రంగా ఖండింపు చేసి ఇమీడియట్గా ప్రభుత్వం, ముఖ్యంగా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మరియు పదే పదే ఇటువంటి మీడియాలో కనిపిస్తున్నటువంటి యువ మంత్రి గారు లోకేష్ గారు కావచ్చు, దీన్ని ఆ పేపరు ఈ పేపరు కాదు, కావాల్సినటువంటిది జర్నలిస్టు వృత్తి. జర్నలిస్ట్ వృత్తి మీద కనుక కత్తివేటు చేస్తే అది ఎంత తీవ్రంగా ఉంటుందో, అది ఎంత బాధపడతారో, ఆ కుటుంబాలు ఎంత బాధపడతాయో అర్థం చేసుకొని దాన్ని ఇమీడియట్లీగా బేషరతుగా దాన్ని ఖచ్చితంగా ఈ సాక్షి పేపర్ల మీద ఉన్నటువంటి విలేకరుల మీద పెట్టిన కేసుల్ని ఎమ్మటే ఎత్తివేయాలని కోరుకుంటున్నాం. దీన్ని తీవ్రంగా యూనియన్లన్నీ ఖండిస్తున్నాయి. నరసరావుపేట నుంచి ఒక ప్రెస్ క్లబ్, యూనియన్లన్నీ కూడా మేము దీన్ని ఖండిస్తున్నాం. దీన్ని ముఖ్యంగా ఇందులో భాగంగా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి మెమోరాండం ఇస్తున్నాం. స్టేట్ వైడ్గా అప్పటికే ఆందోళనలు మొదలైనవి కాబట్టి తీవ్రతను దాకా ఆందోళన వెళ్లకుండానే ఈ లోపే మన సాక్షి పేపర్ మీద ఉన్నటువంటి విలేకరుల మీద ఉన్నటువంటి కేసులు ఎత్తేయాలని డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం.